సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి బోనాల ఉత్సవాలను పురస్కరించుకొని నగర ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ ఆధ్వర్యంలో సమీక్షా సమావేశం. హాజరైన వివిధ శాఖల అధికారులు, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు. జూలై ఇరవై ఒకటి, ఇరవై రెండవ తేదీన సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి బోనాలు రంగం. వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఏర్పాట్లు మంత్రి ఆదేశాలు. కేవలం ముఖ్యమంత్రి, గవర్నర్, కేంద్ర మంత్రి మినహా కార్లకు లోనికి అనుమతే లేదు. జేమ్స్ స్ట్రైక్ ప్రధాన రోడ్డు వద్దనే వీఐపీల కార్లు నిలిపి అక్కడి నుండి నడుచుకుంటూ దర్శనానికి రావాలి. భక్తులకు ఇబ్బందులు కలగకుండా ఉండేందుకు ఈ నిర్ణయం. నగర mayor Gadwal Vijayalakshmi, Mahankali deputy mayor Moti Srilatha, north zone D C P Rashmi Perumal, principal secretary Shailaja పాల్గొన్నారు.
ఏమైనా అసౌకర్యాలు అసౌకర్యాలన్నీ తొలగిపోవాలి. ఎవరి బాధ్యత ఆ బాధ్యతను సక్రమంగా నిర్వహించాలనే దాని విధంగా చర్యలు స్థానికంగా మీ అందరి సహకారం ఉండకపోతే కార్యక్రమం విజయవంతమయ్యే ప్రశ్న లేదు. కాబట్టి ముందుగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు కూడా ఈ యొక్క అమ్మవారి ఉత్సవాలకు సంబంధించి, ఆషాఢ మాస బోనాలకు సంబంధించి జరిగే కార్యక్రమం ఆనవాయితీగా జరుగుతూనే ఉంటుంది. అందులో మీరందరూ కూడా చురుకుగా, సామాజికంగా, సాంఘికంగా బాధ్యత తీసుకోవాలని ప్రభుత్వ పక్షాన్ని మీ అందరూ హృదయపూర్వకంగా కోరుతా ఉన్నాను. అధికారులకు సంబంధించి ఇప్పుడే జిహెచ్ఎంసీ చెప్పినారు, పోలీసు ఉంది, ఎండోమెంట్ ఉంది, ఆర్ఎండ్మెంట్ ఉంది, అన్ని కూడా ఎవరికి వాళ్ళు వాళ్ళ శాఖల పక్షాన్ని తొందరగా ఒక నిమిషం చెప్పాల్సిందే కోరుతాను. ఎందుకంటే మనం కొత్తగా తాజా దగ్గర ఏర్పడిన అంటే ఇక్కడ ఎవరికి కొత్తగా ఇదంతా కూడా పద్దెనిమిది ఇప్పుడే పూజారి చెప్తున్నారు, పద్దెనిమిది వందల ముప్పైలో ఏర్పడిన ఈ యొక్క దేవాలయం చరిత్ర, బలము, మహిమ అందరికీ తెలుసు మొత్తం తెలంగాణ ప్రజలకు. మహాకాళ అమ్మవారి బోనాలు అంటేనే హైదరాబాద్ సంబంధించిన ఒక సంస్కృతి, సాంప్రదాయానికి ఒక పెద్ద పీట. అందులో భాగంగా ప్రభుత్వ పక్షాన కూడా ఈ యొక్క నిర్వహణకు పదిహేను కోట్లుంటే ఈసారి ఐదు కోట్లు పెంచి మరి గౌరవనీయులు కొండా సురేఖ గారు దేవాదాయ శాఖ మంత్రి గారి నేతృత్వంలో ప్రిన్సిపల్ సెక్రటరీ శైలజా రామారావు గారు అందరూ కూడా కలిసి మరి ఇరవై కోట్ల రూపాయలు కేటాయించడం అనేటువంటి మానవుడి సందర్భంగా గౌరవ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో జరిగిందనే మాట మనం చేస్తూ మరి కార్యక్రమ నిర్వహణ చేపట్టాల్సిందిగా కోరుతూ ప్రజలు మాజీ శాసనసభ్యులు శశిధర్ రెడ్డి గారు కూడా ఆహ్వానిస్తున్నాం. గౌరవ స్థానిక శాసనసభ్యులు కూడా చెప్పడం జరిగింది. మీ అందరి సహకారంతో మీ రాజకీయాలకు అతీతంగా ఈ కార్యక్రమం.